కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పిలుపు మేరకు గ్రామ కమిటీలు, మండల కమిటీలపై చర్చ జరుగుతున్న సందర్భంలో సోదరుడు రూప్ కుమార్ యాదవ్ అనరాని మాట అనటం జరిగిందని, ఆ సమయంలో తాను కోపోద్రిక్తుడినయ్యానని టీడీపీ నాయకుడు యర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్కడ అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా కొన్ని పత్రికలు ఏదేదో జరిగిపోయినట్టు రాయటం సమంజసం కాదని, కొందరు స్వార్థపరుడు చేయించిన పనని వారెవరూ కూడా తనకి తెలుసని అన్నారు.
14వ తేదీ అసెంబ్లీ సమావేశాలు ఆ రోజు లేవు కాబట్టి మండలంలోని మా ప్రీతమ శాసనసభ్యురాలు పిలుపు మేరకు ఆమె ఇంటికి పోవటం జరిగింది. కరెక్ట్గా ఆ రోజు 8:20 సమయం నేను, మా సోదరుడు వంశీ, గౌరవ శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ, మేము ముగ్గురు కూడా గ్రామ కమిటీలు, మండల కమిటీలు చర్చించుకునే సందర్భంలో మా సోదరుడు రూప్ కుమార్ యాదవ్ కూడా మాతో కూడా కలిసి ఎన్నికల్లో పనిచేసాడు. బుచ్చి మండలంలో ఆయన కలగజేసుకుని ఒక అనరాని చిన్న మాట పొరపాటు నన్ను అన్నాడు. దాని మీద నేను కోపయుక్త అతని మీద తిరుగుబాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మా శాసనసభ్యురాలు అతన్ని బయటికి పంపించేయటం, తర్వాత మేము కూడా ఒక గంట సేపు అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఆమెతో కూడా రిక్వెస్ట్ చేసి ఆమె వెంకటేశ్వర కళ్యాణానికి గౌరవ ముఖ్యమంత్రుల్ని పిలవాలనే ఉద్దేశంతో ఆమె బయలుదేరిపోవటం, మేము రావటం జరిగింది. ఈ సందర్భంలో మరుసటి రోజు చిన్న సంఘర్షణకి ఒక పత్రికలో ప్రజాశక్తి పేపర్ అనుకుంటా, దాంట్లో కోవూరు నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళ అంతర్యుద్ధం అని ఒక హెడ్డింగ్ పెట్టి ఏదేదో రాశాడు. తర్వాత మరుసటి రోజే ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీ పత్రిక సాక్షిలో ఎమ్మెల్యే ప్రశాంతి మేడం సాక్షిగా ముట్టి గౌతారని రాశాడు. పాత్రికేయ సోదరులైనా అక్కడ ఉండింది ముగ్గురే ప్రత్యక్ష సాక్షులు. కనీసం ఏం జరిగిందో నాకు ఫోన్ చేసినా, లేదా మా ఎమ్మెల్యేకి ఫోన్ చేసినా, లేకపోతే మా తమ్ముడు వంశీకి ఫోన్ చేసినా కానీ అక్కడ జరిగిన సంఘటనలు చెప్పుండేవాడు. ఎవరో స్వార్థపరులు రాయించారు. ఆ స్వార్థపరులు రాయించిన వాళ్ళు నాకు తెలుసు, మా ఎమ్మెల్యే తెలుసు. అయినా కానీ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో, వాళ్ళ అందరి జోలికి పోవటం, వాళ్ళ చరిత్ర ఏందో మా పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు అని చెప్తుంటారు. ఒక్కో నాలుగు మాటలు కూడా ఓడిపోతున్నారు. జరిగిన యథార్థం అది. దానికి సెలవుల ఫలాలు ఎన్ని కోవూరు కాన్స్టిట్యున్సీ, నెల్లూరు కాన్స్టిట్యున్సీ అనేక మంది అభిమానులు నాకు ఫోన్ చేయటం, ఏం జరిగిందంటే జరిగింది చెప్పాము, ఏదో ఆయన చెప్పాల్సింది మేడంతో చెప్పాడు, నేను చెప్పాల్సింది చెప్పాను, అయిపోయింది. తర్వాత గత మామూలుగా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏదో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కొంతమంది మేడం మీద రాయటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.